న్యాయవాదుల ఐక్యత. We want justice. We want justice. We want justice. We want justice.
ఈరోజు ఎం రవికుమార్ సిద్దిపేట న్యాయవాది గారి పైన మొన్న తొమ్మిదో డేటు ఆ రోజున ఏఎస్ఐ రవి
ఉమారెడ్డి.
ఉమారెడ్డి అనే ఏఎస్ఐ గారు అకారణంగా అన్యాయంగా దాడి చేయడం చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. కోరుట్ల న్యాయవాదులందరం ఈ దాడిని ముక్త కంఠంతో తెలంగాణ న్యాయవాదులందరం మద్దతు తెలుపుతూ ఇటువంటి దాడులు మర మరల పునరావృతం కావద్దని, కాకుండా ఉండాలంటే వెంటనే అడ్వకేట్ యాక్ట్ ప్రొటెక్షన్ యాక్ట్ అమలు చేయాలని, ఒక ఆర్టీసీ డ్రైవర్ కండక్టర్లకు కూడా ప్రొటెక్షన్ యాక్ట్, ఒక డాక్టర్లకు ప్రొటెక్షన్ యాక్ట్ ఎలాగైతే ఇచ్చిండ్రో పబ్లిక్ సర్వెంట్గా మేము కూడా పబ్లిక్ను గవర్నమెంట్కు వారధులం, రాజ్యాంగాన్ని నిలబెట్టి మొట్టమొదటి ఉండి నిలిచి నిలిచిన వ్యక్తులము ఒక న్యాయవాదులం మాత్రమే. ఇది గవర్నమెంట్ గుర్తించి వెంటనే ఒక న్యాయవాదిగా ఈ దాడికి నిరసనగా, ఈ దాడికి మళ్ళీ జరగకుండా మద్దతుగా మాకు వెంటనే అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావాలని ముక్తకంఠంతో చేస్తున్నాం. ఇటువంటి మళ్ళీ మరి పునరావృతం అయితే ప్రొటెక్షన్ యాక్ట్ కోసం ఎంతకైనా ఎంతకైనా ఎటువంటి నిరసనకైనా ముందుంటే కోరుట్ల బార్ ముందుంటుందని తెలియజేస్తున్నా.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత తేవాలి, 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 తేవాలి.
ప్రొటెక్షన్ యాక్ట్ తేవాలి, ప్రొటెక్షన్ యాక్ట్ తేవాలి.
We want, we want, we want న్యాయవాదుల ఐక్యత. ఆ, ఆ.
మొన్న సిద్దిపేట న్యాయవాది రవికుమార్ పైన సిద్దిపేట పోలీస్ స్టేషన్లో ఏఎస్ఐ ఉమారెడ్డి గారు అకాలంగా చేసుకొని చట్టాన్ని పరిధి దాటి హింసించడం జరిగింది. ఇటువంటి న్యాయవాదులపై దాడిని మేమందరం కూడా తెలంగాణ న్యాయవాదులందరం కూడా ఖండిస్తున్నాం తీవ్రంగా. దీనిలో భాగంగా ఈరోజు కోరుట్ల న్యాయవాదులందరం కలిసి మా బార్ అసోసియేషన్ తీర్మానం మేరకు విధులు బహిష్కరించి మా యొక్క న్యాయవాది రవికుమార్ గారికి మద్దతు తెలపడం జరుగుతుంది. వెంటనే ప్రభుత్వం కూడా దీనిపైన స్పందించి న్యాయవాదుల చట్టాన్ని తీసుకు ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావాలని హెచ్చరిస్తున్నాం. మేము గత కొన్ని సంవత్సరాలుగా దీని గురించి ఎన్నో ధర్నాలు చేసినా కూడా గవర్నమెంట్ ప్రభుత్వం దీని మీద స్పందించడం లేదు. వెంటనే అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ అమల్లోకి తీసుకురావాలి. లేదంటే దీనిపైన పెద్ద ఎత్తున తెలంగాణ న్యాయవాదులందరం కలిసి పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని మా బార్ అసోసియేషన్ కోర్టులోంచి మేమందరం తెలియజేస్తున్నాం.
న్యాయవాదుల ఐక్యత.
వర్ధిల్లాలి.